Hello everyone, welcome to BhanuVlogs. ఇంట్లో రొటీన్గా చేసుకునే వైట్ రైస్ కర్రీస్ బోర్ కొట్టినప్పుడు మంచి టేస్టీగా స్పైసీగా తినాలనుకున్నప్పుడు veg pulao is the best recipe. ఈ పులావ్ అంటే చాలా ప్రాసెస్ అనుకుంటారు, కానీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే within ten to fifteen మినిట్స్లో చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్తో పాటు కొంచెం జీరా కూడా వేసుకోండి, అంటే జీలకర్ర. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసుకోండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకున్నాను, మీరు ఏవి తింటారో అలా వేసుకోండి. వాటితో పాటు బఠానీ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, సో అది కూడా వేసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత అవి కొంచెం కుక్ అవ్వాలి, ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెజిటేబుల్స్ మగ్గుతాయి. సో అవి అలా మగ్గిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంది వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అది వేసుకొని కొంచెం కలిపేసుకొని దాంతోపాటు పసుపు కూడా ఇప్పుడే వేసేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోతుంది. అవి పోయిన తర్వాత, I mean బాగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కర్డ్ పెరుగు వేసుకోండి. దాంతోపాటు జీ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకోండి. మసాలా అయితే నేను ఎక్కువ వేయనండి, కొంచెమే వేస్తాను. సో మీకు తగినట్టు మీరు వేసుకోండి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఒకసారి కలిపుకొని ఆల్రెడీ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ వేసుకున్నా. అయితే త్రీ కప్స్ తీసుకున్నాను. సో వన్ కప్ రైస్కి one and half cup water పోసుకోవాలి. ఒకసారి రైస్ మొత్తం ఫస్ట్ రైస్ వేసుకుని అవంతా కలిపిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. పుదీనా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెడితే ఏమిటంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత నేను ఆల్రెడీ వాటర్ మెజర్మెంట్ తీసుకున్నాను. సో వాటర్ కూడా వేసుకొని తర్వాత పైన కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి, నేను స్టవ్ మీదే కుక్ చేశానండి. మీరు ఒకవేళ రైస్ కుక్కర్లో పెట్టేసుకోవాలనుకుంటే వాటర్ పోసిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేసుకోండి, అంతేనండి. సో నేను స్టవ్ మీద చేస్తున్నాను కాబట్టి ఇంకా మూత పెట్టేసి అది బాయిల్ అయిన తర్వాత మధ్య మధ్యలో చూసుకొని, లైక్ మనం నార్మల్ రైస్ ఎలా కుక్ చేస్తామో అలా కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా కుక్ అయిన తర్వాత మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరను పుదీనా చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆ ఆవిరికి అది బాగా అవుతాయి అన్నమాట, ఫ్లేవర్ తెలుస్తుంది. సో అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే Veg Pulao రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియోలోనే పులావ్ అనేది ఎంత బాగా వచ్చింది అనేది అర్థమవుతుంది. చాలామంది స్టవ్ మీద చేసుకోవడం కష్టం అనుకుంటారు, కానీ సింపులేనండి.
మనకి నార్మల్ రైస్ స్టవ్ మీద వండడం వస్తే పులావ్ కూడా స్టవ్ మీద చేసుకోవడం చాలా ఈజీ అండి. చూసారు కదా, నేను ప్లేటింగ్ అయితే ఇలా చేశాను, చాలా కలర్ఫుల్గా ఉంది. సో నేను వెజ్ పులావ్తో పాటు గోంగూర చట్నీ అలాగే రైతా ప్రిపేర్ చేశాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.